స్పైసీ క్రిస్పీ ఎంతో tasty గా కొత్త recipe తో వచ్చేసానండి మీ ముందుకి. ఈ రోజు మన ఛానల్లో స్పెషల్. హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to Annapurna vlogs. ఇప్పుడు నేను తయారు చేయబోయే snacks ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ముందుగా ఒక గిన్నెలో మైదా పిండి కానీ గోధుమ పిండి కానీ లేదా రెండు కలిపి కూడా తీసుకోవచ్చు. నేనైతే మైదా పిండి కొంచెం గోధుమ పిండి కొంచెం కలిపి తీసుకున్నాను. చపాతీ పిండి లాగా కలిపి చిన్న ఉండలుగా చుట్టి కాసేపు పక్కన పెట్టేశాను. ఇప్పుడు చపాతీ పీట మీద పొడిపిండి జల్లి ముందుగా పక్కన పెట్టుకున్న ఉండలు తీసుకొని చపాతీలాగా పామి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మరీ దలసరిగా కాకుండా పల్సగా కాకుండా మిడిల్లో చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు నేను తయారు చేయబోయే కొత్త recipe కి పదార్థాలు చూసేద్దాం. ముందుగా ఉడికించి చిన్నగా కట్ చేసి పక్కన పెట్టుకున్న బంగాళదుంప ముక్కలు, చిన్నగా కట్ చేసిన ఆనియన్ ముక్కలు. ఆనియన్ ముక్కలు ఈ recipe కి చిన్న ముక్కలుగానే తురుముకోవాలండి. నేను సన్నగా పొడవుగా కట్ చేశాను. చిన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి, అల్లం, నీటిగా తొక్క తీసి తురుముకున్న క్యారెట్ తురుము కొంచెం, చిన్నగా తురుముకున్న కొత్తిమీర, ఒక స్పూను కారం, ఒక స్పూను గరం మసాలా, సరిపడా సాల్ట్, రెడ్ చిల్లీ పౌడర్ ఒక స్పూను, రెండు స్పూన్లు ఎండు కొబ్బరి పొడి వేసి బాగా కలుపుకోవాలి. కొబ్బరి పొడి ఉంటే వేసుకోవచ్చు, లేకపోయినా పర్వాలేదు. పొటాటో, ఆనియన్స్, అల్లం, పచ్చిమిర్చి, కొత్తిమీర, మసాలాలన్నీ బాగా కలిసిపోయేలా కలుపుకోవాలి. చాలా సింపుల్ ప్రాసెస్ అండి ఇది. ఈవినింగ్ టైంలో పిల్లలకి snacks గా ఇలా తయారు చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. ఇలా బాగా కలిపి కుర్మాలాగా తయారు చేసుకొని కాసేపు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి మరిగించాలి. ఆయిల్ మరీ ఎక్కువ కాకుండా కొంచెం వేసుకున్నా సరిపోతుంది. ఇప్పుడు ముందుగా చేసి పక్కన పెట్టుకున్న చపాతీ తీసుకొని చపాతీ కర్రతో మరొకసారి బాగా పాముకొని ముందుగా తయారు చేసి పక్కన పెట్టుకున్న కుర్మాను రెండు స్పూన్లు చపాతీ మీద వేసుకొని నెమ్మదిగా వీడియోలో చూపిస్తున్నట్టు రోల్ చేసుకోవాలి. ఇలా నీట్గా రోల్ చేసిన తర్వాత చిన్న చిన్న ముక్కలుగా నెమ్మదిగా కట్ చేసుకోవాలి. మనకి ఏ సైజు కావాలనుకుంటే ఆ సైజే కట్ చేసుకోవచ్చు. ఇలా మీడియం సైజ్ కట్ చేసుకుంటే క్రిస్పీగా వేగుతాయి. ఇలా నీట్గా కట్ చేసిన పీసులను కుర్మా బయటికి రాకుండా నెమ్మదిగా అద్దుకొని బాగా మరుగుతున్న ఆయిల్లో ఒక్కొక్కటి వేసేయాలి. ఇలా బాగా మరిగిన ఆయిల్లో వేసిన తర్వాత మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని వేపుకోవాలి. ఇలా మొత్తం చేసుకొని పీసులు కట్ చేసి ఒకేసారి వేపుకోవచ్చు, లేదా ఒక పక్క ఇలా చేసుకుంటూ మరొక పక్క వేపుకోవచ్చు. ముందుగా తయారు చేసినవి కడాయిలో వేగలోపు మళ్ళీ చపాతీ మీద రెండు స్పూన్లు కుర్మా వేసి నెమ్మదిగా రోల్ చేసి పీసులుగా కట్ చేసుకోవాలి. చలికాలంలో కానీ ఇలా వర్షాలు పడుతున్నప్పుడు కానీ వేడివేడిగా ఇలా snacks తయారు చేసుకొని తింటే టేస్ట్ చాలా బాగుంటాయండి. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఎంతో ఇష్టంగా తినే కొత్త recipe అండి ఇది. వీటి టేస్ట్ తింటూ ఉంటే సమోసా లాగా పఫ్స్ లాగా ఉంటాయి. ముందు వేసిన వాయి అయితే చక్కగా వేగుతున్నాయి. వేసిన వెంటనే గరిటె పెట్టి తిప్పేయకుండా వేసిన కాసేపు తర్వాత ఒకవైపు నుంచి మరొక వైపుకు నెమ్మదిగా తిప్పుకొని వేపుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేపుకొని జాలీతో తీసి ఒక ప్లేట్లో వేసుకోవాలి. చూడడానికి చాలా బాగా కనిపిస్తున్నాయి, చాలా క్రంచీగా క్రిస్పీగా వేగాయి. ఇప్పుడు second time same to same కట్ చేసిన పీసులను కుర్మా బయటకు రాకుండా పేట మీద అద్దుకొని బాగా మరుగుతున్న ఆయిల్లో వేసేయాలి. ఆయిల్లో వేసిన తర్వాత కుర్మా అనేది బయటకు రాకుండా బాగా అద్దుకొని వేసుకోవాలి. అలాగైతే చక్కగా వేగిపోతాయి. నెమ్మదిగా అటు ఇటు తిప్పుకుంటూ ఎర్రగా వేగిన తర్వాత ప్లేట్లోకి తీసుకొని వేసుకోవాలి. ఇలా ఈ recipe తయారు చేసుకున్న తర్వాత ఆయిల్ మిగులుతుంది కదా, ఒక గిన్నెలోకి వడపోసుకొని ఈ ఆయిల్తో కర్రీస్ తయారు చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటాయండి. ఇలా మొత్తం వేగిపోయిన తర్వాత చక్కగా ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇంతే అండి ఈ recipe తయారు చేసుకోవడం. నా వీడియో కానీ మీకు నచ్చితే ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ snacks అయితే ఏ టైంలోనైనా తినేయొచ్చండి. చక్కగా చాలా చాలా బాగున్నాయి, సూపర్గా ఉంటాయి. ఇలా నార్మల్గా తింటూ ఉంటే చాలా రుచిగా ఉన్నాయి. సాస్లో ముంచుకొని తిన్నా టేస్ట్ చాలా బాగుంటాయి. మరిన్ని వీడియోస్ కోసం మన వీడియో లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.